ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, స్వయం శివ పరమాత్మ యొక్క సంతానాన్ని అని, ఈ నశాలో ఉండాలి, ఈ ఆనందంలో ఉండాలి అని బాబా అంటున్నారు. ఆ విధంగా ఉంటేనే మీకు ఆ నశ ఎక్కుతుంది అని చెప్తున్నారనమాట. అయితే ఇంకా మనం తెలుసుకుందామా మహావాక్యాలు. నిశ్చయంలో లేదా స్వరూపం యొక్క స్మృతిలో బలహీనత ఉంటే కర్మలో కూడా బలహీనత వచ్చేస్తుంది. మన నిశ్చయంలో కర్మ చేసేటప్పుడు బలహీనత ఉంటే, నిశ్చయంలో బలహీనత ఉంటే కర్మ చేసేటప్పుడు బలహీనత వచ్చేస్తుంది అని బాబా అంటున్నారు. కనుక సదా ప్రతి సంకల్పం నిశ్చయబుద్ధిగా ఉండాలి. కర్మ చేసే ముందు నిశ్చయం పెట్టుకోండి, మాకు విజయం లభించే ఉంది అని. అనేక సంకల్పాలు విజయ అయ్యాయి, అనేక సంకల్పాలు అనేక సార్లు విజయ అయ్యి విజయమాలలో గుచ్చబడిన వారు అని బాబా అంటున్నారు. పూజలు మీరు ఇప్పుడు దానిని రిపీట్ చేయరా? జరిగిన ఆ కర్మనే మరోసారి రిపీట్ చేయాలి. అందువలన అంటారు ఇది తయారైపోయిన డ్రామా అని. తయారయ్యాము ఉంది, కానీ ఇప్పుడు మరలా రిపీట్ చేసి తయారైన డ్రామా అని మాట ఏదైతే ఉందో దానిని రుజువు చెయ్యాలి. ఈ డ్రామాలో ఇలాగే ఉంది, నా పాత్ర ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నేను ఇంక పురుషార్థంలో ముందుకు వెళ్ళవు, ఇలా కాదు, ఇలా బాబా చెప్పట్లేదు. అది రిపీట్ చేస్తేనే మళ్ళీ మీకు ఆ అర్హత, ఆ హక్కు, ఆ పదవులు అవి మళ్ళీ వస్తాయి. చేయకుండా ఉంటే ఇంక రావు అంటున్నారు బాబా. అందుకే ఇప్పుడు లేకపోతే ఇంకెప్పుడు లేదని అంటారు. అందుకే బాబా అంటున్నారు, అది మళ్ళీ ఏదైతే చేశారో రిపీట్ చెయ్యాలి కదా, రుజువు చెయ్యాలి కదా అని. నేను ఇది చెయ్యాలి, చెయ్యగలను కూడా అని నిశ్చయం ఉంటే నశ ఎక్కుతుంది. నిశ్చయం లేకపోతే ఏమవుతుంది? నశ కూడా ఎక్కదు. నిశ్చయం ఉంటే నశ యొక్క సాగరంలో తేలియాడుతూ ఉంటారు. ఇలాంటి స్థితి యొక్క అనుభవి మూర్తిగా ఎప్పుడైతే అయిపోతారో అప్పుడు మీ మూర్తి ద్వారా మీకు నేర్పించిన వారి ముఖం కనిపిస్తుంది. ఎవరు మనకు నేర్పించిన వారు? మన తండ్రి శివపరమాత్మ. ఆయన మొహం, మన ముఖంలో ఆయన ముఖం కనిపిస్తుంది అంటున్నారు. కనుక తండ్రి మరి శిక్షకుని యొక్క ముఖం మీ మూర్తి ద్వారా ప్రత్యక్షం చేసి అనుభవి మూర్తిగా అవ్వాలి.
ఈ విధంగా తయారయ్యారా లేక తయారవుతున్నారా? సఫలత సేతర్లా లేక ఆశ సేతర్లా? సఫలత అనేది జన్మసిద్ధ అధికారము. ఎందుకంటే సర్వశక్తివాన్ అని అంటున్నారు కదా. అసఫలతకి కారణం బలహీనత, శక్తిహీనత. శక్తి తక్కువగా ఉన్న కారణంగానే మాయతో ఓడిపోతున్నారు. ఎప్పుడైతే సర్వశక్తివంతుడైన తండ్రి యొక్క స్మృతిలో ఉంటారో అప్పుడు సర్వశక్తివంత పిల్లల యొక్క పిల్లలు అయిపోతారు. కనుక సఫలత మీ జన్మసిద్ధ అధికారం అయిపోయింది. ప్రతి సెకండ్లో సఫలత నిండే ఉండాలి. అసఫలత యొక్క రోజులు సమాప్తి అయిపోయినవి. ఇప్పుడు సఫలత అనేది మన నినాదం. ఇది స్మృతిలో ఉంచుకోండి. చాలా సరళమైన సహజమైన మార్గం ఇది. సెకండ్లో నకిలీ స్వరూపం నుండి అసలు స్వరూపాన్ని తయారు చేసుకోగలుగుతున్నారా? సెకండ్లో నకిలీ స్వరూపం నుండి ఏంటి అసలు స్వరూపాన్ని తయారు చేసుకోగలుగుతున్నారా? ఇంత సరళ మార్గం ఎప్పుడు లభిస్తుంది? మరెప్పుడూ లభించదు. మాయకి ఎందుకు ఆధీనం అయిపోతున్నారు? సర్వశక్తివంతుని పిల్లలమనేది మర్చిపోతున్నారు. స్వయం శివ పరమాత్మ యొక్క పిల్లలన్న విషయాన్నే మర్చిపోతున్నారు. ఈ రోజుల్లో ఏదో చిన్న చిన్న అధికారం కలవాడు కూడా ఎంత గర్వంతో ఉంటున్నారు. అలాంటప్పుడు సర్వశక్తివంతుని సంతానమైన మీరు ఎంత సంతోషంలో ఉండాలి? బాబా పిల్లలైన మనం ఎంత సంతోషంగా ఉండాలి. శస్త్రవాదులు తమకు శస్త్రాల యొక్క అధికారం ఉందని భావిస్తారు కనుక ఎంతో నశలో ఉంటారు. అదంతా వ్యతిరేక జ్ఞానం, కానీ నిశ్చయంలో ఉంటారు వాళ్ళు. ఎవరు చెప్పారో ఎవరు చూశారో కొంచెం కూడా ఏమీ తెలియదు. అయినా కానీ శస్త్రాల యొక్క అధికారం ఉందని భావిస్తూ తమ ఓటమిని కూడా ఎప్పుడు కూడా ఒప్పుకోరు.
మరి మీదైతే అన్నిటికంటే శ్రేష్టమైన అధికారం కదా. ఇలాంటి అధికారంతో ఎవరు ముందుకు వెళ్ళినా కానీ అందరూ శిరసు వంచుతారు, మీరు వంగరు. మీ అథారిటీని స్థిరంగా ఉంచుకోండి అని బాబా అంటున్నారు. అంటే మీరు ఇది ఎంత ఉన్నతమైన స్టేజ్, ఎంత ఉన్నతమైన ఇది శివ పరమాత్మ యొక్క సంతానం అంటే అది ఏమైనా తక్కువ? మీ అధికారంలో మీరు ఎప్పుడు స్థిరంగా ఉండండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.